మీరు income tax returns ఈ ఏడాది జూలై 31 లోపే ఫైల్ చేశారా? అయితే ఇప్పటి వరకు మీకు రిఫండ్ ఇంకా రాలేదా? అయితే ఇందులో మీరొక్కరే లేరు. పెద్ద సంఖ్యలో పన్ను చెల్లింపుదారులు ఇంకా పన్ను రిఫండ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడే రిటర్న్స్ సరిగా ఫైలింగ్ చేసినప్పటికీ ఏదైనా కారణంతో రిఫండ్ల జారీ నిలిచిపోవచ్చు. సాధారణంగా ITR filing చేసే సమయంలో మీరు చెల్లించాల్సిన పన్ను కంటే అధికంగా చెల్లించిన సమయంలో ఆదాయపు పన్ను శాఖ నుంచి రిఫండ్ అందుతుంది. ఇదే సమయంలో రిటర్న్స్ ఫైల్ చేసిన వెంటనే రిఫండ్ అనేది రాదని గుర్తుంచుకోవాలి. దీనికి కొంత సమయం పడుతుంది. IT శాఖ మీ రిటర్న్స్ ప్రాసెస్ చేసి మీకు ఇంటిమేషన్ పంపించిన తర్వాత రిఫండ్ జారీ చేస్తుంది. సాధారణంగా రిఫండ్ వచ్చేందుకు 4 నుంచి 5 వారాల సమయం పడుతుంది. కొందరికి ఇప్పటికే రాకపోయి ఉండవచ్చు. చాలా మంది రిఫండ్ అందుకోగా ఇంకా పెద్ద సంఖ్యలో రిఫండ్స్ కోసం చూస్తున్నారు. కొందరు 7 నెలలైనా ఇప్పటికీ రిఫండ్ రాలేదని సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు. ఇంకెప్పుడు వస్తుందో స్పష్టత లేదని చెప్తున్నారు. అయితే 2024 నుంచి 2025 ఆర్థిక సంవత్సరంలో ఇన్కమ్ tax రిఫండ్స్ 46.31% వృద్ధి చెందినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ డిసెంబర్ 12న వెల్లడించింది. అయితే ఇంకా చాలా మంది రిఫండ్స్ అందుకోకపోవడానికి ప్రధాన కారణం వారు బ్యాంక్ అకౌంట్ ధృవీకరించుకోకపోవడమేనని తెలిపింది. ఈ మేరకు ఇన్కమ్ tax ఇండియా అధికారిక ట్విట్టర్ అకౌంట్లోనే పోస్ట్ చేసింది. బ్యాంక్ అకౌంట్ వ్యాలిడేషన్ స్టేటస్ ఎలా చూడాలో కూడా వివరించింది. ఇందుకోసం ముందుగా income tax అధికారిక పోర్టల్ incometax.government.inకు వెళ్ళాలి. ఇందులో లాగిన్ కావాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత my profile, my bank అకౌంట్లోకి వెళ్ళాలి. యాడ్ బ్యాంక్ అకౌంట్ పై క్లిక్ చేయాలి. అక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Account type, holder type, IFSC code enter చేయాలి. తర్వాత వ్యాలిడేషన్ పై క్లిక్ చేయాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.